హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే beetroot fry తయారు చేసుకునే విధానం చూసేద్దాం. beetroot fry చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. ఎంత మంచిదంటే ఇదైతే బ్లడ్ అయితే బాగా చేరుతుంది, మంచి కలర్ కూడా వస్తారు. ఈ బీట్రూట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను చూసారా. కట్ చేయడం కొంచెం కష్టమైనా కానీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని టైం పడుతుంది, కానీ టైం తీసుకుంటే డైరెక్ట్గా ఇలా ఫ్రై చేసుకోవడం కట్ చేయడం కష్టం అనుకుంటే డైరెక్ట్ కూడా తినొచ్చు. డైరెక్ట్గా తింటూ ఉంటే మంచి ఫలితం అయితే ఉంటుందండి. బీట్రూట్ తినడం వల్ల అయితే చక్కగాన బ్లడ్ అయితే బాగా చేరుతుంది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అయితే డైలీ బీట్రూట్ తీసుకుంటే ఖచ్చితంగా బ్లడ్ అయితే చేరుతుంది. నేనైతే కడాయి పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేశానండి. కొంచెం ఆయిల్ యాడ్ అయిన తర్వాత ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పొడవుగా కట్ చేస్తానండి. నేను చిన్నగా అన్నా కట్ చేసుకోవచ్చు. యాడ్ చేశాను. ఈ కొంచెం కలర్ మారేంత వరకు అలా ఫ్రై చేసేద్దామండి. కొంచెం కలర్ అయితే మారింది చూసారా. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు కూడా యాడ్ చేసేసానండి. కరివేపాకు కూడా ఉంటే యాడ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా తక్కువ టైంలోనే పెట్టాను నేను. వీడియో అయితే నచ్చి ఈ వీడియో చూస్తాడు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేస్తానండి. చక్కగా కచ్చపిచ్చ ఇలా చితక్కొట్టుకుని వేసుకుంటే ఎల్లుల్లిపాయ సరిపోతుంది, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. చూసారా, బీట్రూట్ కూడా యాడ్ చేస్తాను. ఈ మొత్తం అంతా బాగా కలిసేలాగైతే కలిపేసుకుని తగినంత ఉప్పు అయితే యాడ్ చేసేసుకుందాం. చాలా సింపుల్, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చూసారా, నాకైతే బీట్రూట్ మొత్తం అయితే యాడ్ చేస్తాను కదా. కొంచెం మనం ఐలోనే పెట్టేసుకోవచ్చండి. ఐలో పెట్టేసుకొని తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గుతుంది కదా. సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఈ బీట్రూట్ అయితే ఎన్నో విధాలుగా మంచిదండి. హెల్తీ పిల్లలకి అది కూడా లంచ్ బాక్సుల్లో బాగుంటుంది, నార్మల్గా తినడానికి బాగుంటుంది. కారం కూడా యాడ్ చేస్తానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేద్దాం. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశానండి. ఇది ఫ్రై కట్టి ఫ్రైలో మనకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే అవసరం లేదండి. రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే కచ్చపిచ్చి చేసుకున్నాం కదా, అవసరమైతే ఇంకా రెండు అల్లం ముక్కలు వేసుకున్నా సరిపోతుంది. అంతేనండి. చూసారా, ధనియాల పౌడర్ కొద్దిగా యాడ్ చేశాను. అంతే, చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండాకాలంలో మసాలాలు అస్సలు తినకూడదు కదండి. ధనియాల పౌడర్ అంటే సలవేనండి ధనియాలు. మిగతా గరం మసాలాలే అయితే కొంచెం వేడి కాబట్టి ఈ సమ్మర్లో అయితే మనం కొంచెం హెల్దీ హెల్దీగా తినాలి కాబట్టి మసాలాలు అయితే తగ్గించుకుందాం. అందుకే నేను నా వీడియోలో పెట్టి ప్రతిదీ హెల్దీ ఫుడ్డే పెడతానండి. నేను ప్రతి వీడియో కూడా నేను కుక్ చేసేది అయితే వీడియో చూపించడం కోసం అని చెప్పేసి మసాలాలు అయ్యి యాడ్ చేయనండి. నేను చాలా తక్కువ ఎందులో వేయాలో అందులోనే వేస్తాను. నేను స్కిప్ చేస్తానండి, మీకు అవసరమైతే యాడ్ చేసుకోండి అని కూడా చెప్తాను. ఎవరి ఇష్టం వాళ్ళది కదా, అవసరమైతే యాడ్ చేసుకోండి. నేను మేమైతే మసాలాలు తక్కువ తినడం బెటర్ అని నా ఉద్దేశం. ఆరోగ్యానికి అయితే మాత్రం కొంచెం కచ్చపిచ్చ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేశానండి టేస్ట్ కోసం. అది కూడా కొంచెం, అది కూడా స్కిప్ చేసినా బాగానే ఉంటుంది. కొంచెం వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. అంతేనండి. చూసారా, Beetroot fry అయితే రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలు అయితే మనం సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉంటే, అలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే beetroot fry అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay friends, bye bye.